ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైనటువంటి స్వామివారిని నేను మీకు చూపిస్తున్నానండి. ఆయన ఎవరో కాదు, అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారండి. ముందుగా ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అన్నవరం క్షేత్రానికి మనం బస్సు ద్వారా కానీ రైలు ద్వారా కానీ వెళ్ళొచ్చండి. మేమైతే జన్మభూమి ఎక్స్ప్రెస్లో వెళ్ళామండి. జన్మభూమి ఎక్స్ప్రెస్లో తెనాలి నుంచి వెళ్ళడం జరిగింది. అక్కడికి జన్మభూమి ఎక్స్ప్రెస్ వెళ్ళేసరికి 6 అవుతుందండి. చాలా వాతావరణం అయితే కార్తీక మాసం సందర్భంగా చాలా ఆహ్లాదంగా మనోరంజకంగా ఉందండి. ఆ వాతావరణం అంతా కూడా సంధ్యా సమయం అయ్యింది. ఎంత సూపర్గా ఉందండి వాతావరణం అంతా కూడా. స్వామివారు ఇక్కడ రత్నాకరుడు అనే భక్తుడు ఆయన గురించి ఘోర తపస్సు చేసినప్పుడు ఆ భక్తుడికి ఇచ్చినటువంటి వాగ్దానం కారణంగా ఆ భక్తుడి యొక్క భక్తిని రత్నగిరి కొండగా మార్చి ఆ కొండ మీద వెలిసారండి. దూరంగా కనపడుతుంది చూసారా, అదే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అండి. లైటింగ్లో కనపడుతుంది చూడండి, లాంగ్ వ్యూలో అంత క్లారిటీ లేదు, ఒక గోపురం లాగా కనపడుతుంది, అదే దేవస్థానం అండి. ఇక్కడ నుంచి మనం కొండ మీదకి వెళ్ళటానికి దేవస్థానం బస్సెస్ ఉంటాయండి, ఆటోలు కూడా ఉంటాయి, ఎవరైనా వెళ్ళొచ్చు. అక్కడ రూమ్స్ కూడా ఉంటాయి, ఆ రూమ్స్లో అయినా స్టే చేయొచ్చు. ఇది రత్నగిరి కొండ అండి. ఆ కొండ మీద స్వామివారి దేవస్థానం వ్యూ ఇలా ఉంటుందండి. ఆ రత్నాకరుడే ఇప్పుడు రత్నగిరి. ఈమె నేరేళ్ళమ్మ అమ్మవారండి. అన్నవరం దేవస్థానానికి గ్రామ దేవత. ఈ తల్లి పిఠాపురం నుంచి వచ్చి ఇక్కడ వెలిసారండి నేరేళ్ళమ్మ తల్లి. ముందుగా ఈమెను మనం దర్శించుకున్న తర్వాతే సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవాలి. ఇక్కడ పంపా నది కూడా ఉందండి. ఈ పంపా నదిలోనే స్వామివారికి జలవిహారం చేస్తారండి కార్తీక పౌర్ణమి రోజున. చాలా బాగుంటుంది పంపా నది, ఇక్కడ చాలా సుందరంగా కూడా ఉంటుంది. తరువాత ఇది స్వామివారి గుడికి వెళ్ళటానికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ మెట్ల ద్వారా వెళ్ళొచ్చు. ఇక్కడ స్వామివారి యొక్క పెద్ద హుండీ ఉందండి. ఈ హుండీలో కానుకలు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ స్వామివారి పేరు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారు, రమాసహిత త్రిమూర్తి సహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారండి. మేమైతే చక్కగా మెట్లెక్కుతూ వెళ్ళామండి. చాలా బాగుంది వాతావరణం అంతా కూడా. ఇక్కడ స్వామివారి పాదుకలు ఉన్నాయండి. ఈ ఎంట్రన్స్లో మెట్ల దగ్గర ఈ పాదుకలు ఉన్నాయండి. స్వామివారి పాదుకల దగ్గర మనం నమస్కారం చేసుకుని ఎవరైనా పసుపు కుంకాలు తెచ్చిన వాళ్ళైతే పసుపు కుంకాలు అక్కడ వేసి ఇక్కడ ఈ పీఠకం పైన స్వామివారి దగ్గర పేర్లు రాస్తూ ఉంటారండి. ఎవరి పేరు వాళ్ళు రాస్తూ ఉంటారు. చూడండి ఎంత చక్కగా ఉందోనండి. పీఠకం అంతా కూడా కుంకుమమయంగా ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి దుర్గాదేవి అమ్మవారు ఉంటారండి. ఈ దుర్గాదేవి అమ్మవారిని మనం దర్శించుకున్న తర్వాత మనం మెట్ల ద్వారా గుండా మనం పైకి వెళ్ళాలండి. మొత్తం కూడా రాతితో చేసినటువంటి మెట్లండి. చాలా బాగుందండి వాతావరణం. నైట్ నేను దర్శనానికి వెళ్ళాను. వెళ్ళగానే ఇక్కడ మనం కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అక్కడ వనదుర్గాదేవి ఆలయం ఉందండి. ఇక్కడ లైటింగ్ కిందగా కనపడుతున్నటువంటి దేవస్థానం వనదుర్గాదేవి ఆలయం అండి. ఈ ఇద్దరు తల్లులు గుడికి కాపలా కాస్తూ ఉంటారండి. రాత్రి వేళ తిరుగుతూ సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ కొంతమంది భక్తులు రాత్రి వేళ అమ్మవారు కొంతమంది భక్తులకు కనిపించిన ఆనవాలు కూడా ఉన్నాయండి. ఇద్దరు అమ్మవార్లు కూడా క్షేత్రానికి కాపలా కాస్తూ ఉంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి క్షేత్రానికి నైట్ ఇక్కడ పడుకున్న భక్తులకు అమ్మవారు కొంతమంది కనిపించినట్లు కూడా చెప్పారండి. తర్వాత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత గుడి పక్కనే మెట్లు ఉన్నాయండి. ఆ మెట్లు ద్వారా మనం పైకి వెళ్ళాలి. గుడి వనదుర్గాదేవి ఆలయం అండి. ఇదంతా కూడా గుడి పైన ఈ విధంగా మెట్లు కట్టి ఉన్నాయి. చక్కగా ఉన్నారండి అమ్మవారు కూడా. ఈ పక్కన క్యాంటీన్ ఉందండి దేవస్థానం తరపున. దాంట్లో అన్నదానం చేస్తూ ఉంటారు. పొద్దున పూట ప్రసాదం కూడా ఇస్తూ ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి మనం కొంచెం మెట్లు ఎక్కితే పైకి వెళ్ళొచ్చండి. పైకి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అంతా కూడా షెడ్లు వేసి ఉన్నాయండి. ఇది స్వామివారి యొక్క దేవస్థానం అండి. చీకట్లో చాలా బాగుంది. అక్కడ లైటింగ్లో కనపడుతున్నది క్షేత్రపాలకుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయం అండి. ఆయనే క్షేత్రపాలకుడు. సీతాదేవి సహిత ఆంజనేయ సహిత శ్రీ కోదండరామ స్వామి వారు అందరూ కూడా సాయంత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ షెడ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటారండి. తెచ్చుకున్న ప్రసాదాలు తింటూ ఉంటారు. పొద్దున్నే ఇక్కడ పక్కనే స్నానాలు చేయటానికి కూడా ఉన్నాయండి. అక్కడ స్నానాలు చేసి గదులు కూడా ఉన్నాయి. ఆ గదుల్లో డ్రెస్ మార్చుకుని స్వామివారి వ్రతానికి వెళ్తారండి. ఇక్కడ కార్తీక మాసంలో వ్రతం చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం అండి. మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చే స్వామి కాబట్టి ఇవన్నీ అన్నవరం సత్యనారాయణ స్వామి వారు అంటారు. అంటే ఒకప్పుడు ఇక్కడ అన్నదానాలు జరుగుతూ ఉండేయంట. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరటం వల్ల ఈ ఊరి పేరు అన్నవరం అయిందండి. ఇది దేవస్థానం యొక్క రాజగోపురం అండి. ఓం శ్రీ సత్యదేవాయ నమః అని రాసి ఉంటుంది. ఇక్కడ మనం దర్శనం చేసుకున్న తర్వాత ఈ పక్కనే కౌంటర్స్ ఉంటాయండి. ఆ కౌంటర్స్లో మనం ఫోన్స్ పెట్టేసి లోపలికి వెళ్ళాలి. అది సత్యనారాయణ స్వామి వారి పటం అండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్వామివారు అంకుడు చెట్టులో వెలిసారండి. ఆ అంకుడు చెట్టు కూడా ఇక్కడ ఉంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడ పుట్టలో వెలిసారండి స్వామివారు. ఓం శ్రీ సత్యదేవాయ నమః. చూడండి, నైట్ వ్యూలో గాలిగోపురం ఇలా ఉందండి. ఇక్కడంతా కూడా చక్కగా వాతావరణం అంతా చాలా బాగుంది. అందరూ అయితే ఇక్కడ ఫోటోలు కూడా దిగుతూ ఉన్నారండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి రావి చెట్టు కూడా ఉంది పక్కనే. ఆ రావి చెట్టు కింద జ్యోతులు వెలిగిస్తూ ఉంటారండి అందరూ. చూడండి, నైట్ అయితే సాయంత్రం పూట ప్రశాంతంగా ఉంటుంది. దర్శనం కూడా మనం చాలాసేపు చేసుకోవచ్చు.
తర్వాత మేము కిందకు వచ్చేసి పొద్దున్నే ఆటో ఎక్కి వెళ్ళామండి. ఇది వైకుంఠ నారాయణ స్వామి వారి ద్వారం అండి. ఇక్కడి నుంచి ఆటోలు, బస్సులు పైకి వెళ్తూ ఉంటాయి. పైకి వెళ్ళటానికి ఇక్కడ టోల్ గేట్ కూడా ఉంటుంది. టోల్ గేటు ఛార్జ్ చేస్తారండి. అంటే రోడ్ని మరమ్మతులు చేయించడానికి టోల్ గేట్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి ఆటోలు కూడా పైకి వెళ్తూ ఉంటాయి. కేవలం 20 రూపాయలు ఛార్జ్ తీసుకుంటారండి ఆటో వాళ్ళు. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళిన తర్వాత పైన ఇక్కడ వేరే గాలిగోపురం అండి ఇది. ఈ గాలిగోపురం దగ్గరకు మనం వెళ్తాము. ఇక్కడ పొద్దున్నే దేవస్థానం వారు వ్రతాలకి టికెట్స్ ఇస్తారండి. ఆ వ్రతాల టికెట్స్ 300, 500, 1000 రూపాయలు, 1500, 2000గా ఉంటాయి. ఆ వ్రతం టికెట్ తీసుకుని మనం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవాలండి. ఈ గుడిలో వ్రతం చేసుకోవటం అనేది ఒక మహత్ భాగ్యం అండి. అందువల్ల ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వ్రతం చేసుకుంటారు. వ్రతానికి కావాల్సిన సామాగ్రి మొత్తం దేవస్థానం వారే ఇస్తారు. మనం కొన్ని పూలు, టెంకాయలు, ఇంకా ఏమన్నా మనం తెచ్చుకుంటే ఆ సామాను తెచ్చుకోవచ్చండి. ఈ చిన్న బిళ్ళ వాళ్ళే ఇస్తారండి. జాకెట్ ముక్క కూడా ఇస్తారు. యంత్రము ఇదంతా కూడా ఒక గుడ్డ పైన గీసి ఉంటుంది. దానిపైన వాళ్ళే బియ్యం ఇస్తారు, కలసం పాత్ర ఇస్తారు. ఇక్కడ దేవస్థానంలో విశేషం ఏంటంటే కొబ్బరికాయ అనేది కలసం మీద పెట్టరండి. ఎందుకంటే స్వామివారి స్వయంభువుగా వెలిసి ఉన్న క్షేత్రం కాబట్టి ఇక్కడ కొబ్బరికాయ అనేది పెట్టవలసిన అవసరం ఉండదండి. ఈ గుడి పంచాయతన క్షేత్రం అండి. అందువల్ల స్వామివారి వ్రత కథలు కూడా 5 ఉంటాయి. ప్రతి కథకి చివర ఒక టెంకాయ కొట్టాలి. వ్రతం అయిపోయిన తర్వాత దేవస్థానం వారి ప్రసాదాన్ని కూడా ఇస్తారండి. ప్రసాదాన్ని స్వామివారికి నివేదనగా చేసి మనం అక్కడే కొంచెం ప్రసాదాన్ని స్వీకరించాలండి. అప్పుడే స్వామివారు సంతృప్తి చెంది మనకు ఆశీర్వాదాన్ని ఇస్తారు. మనం స్వామివారి ప్రసాదాన్ని నెగ్లెక్ట్ చేస్తే కనుక స్వామివారు ఆగ్రహిస్తారు. ఇక్కడ స్వామివారు ఈ విధంగా రూపు ఉంటుందండి. ఆ రూపుని ఈ స్వామివారికి సంబంధించిన దేవస్థానం వారే ఇస్తారు. ఒకవైపు స్వామివారి చిత్రాలు ఉంటాయి, ఇంకోవైపున స్వామివారి యొక్క యంత్రం అనేది ఉంటుందండి. ఈ యంత్రం స్వామివారి విగ్రహం కింద కూడా ఉంటుంది. అదే యంత్రాన్ని దీని మీద ఇస్తారు. ఇది స్వామివారి యొక్క రాజగోపురం గుడి వ్యూ అండి. ఇది స్వామివారి దేవస్థానం అనేది చాలా చాలా బాగుంటుందండి. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఈ విధంగా స్వామివారు త్రిమూర్తాంశ రూపంగా రమాసహిత సత్యనారాయణ స్వామివారండి. పక్కనే శివుడు కూడా ఉంటారు. శివకేశవులు ఇద్దరూ కూడా ఒకే పీఠంలో ఉన్నటువంటి క్షేత్రం శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి వారి క్షేత్రం. ఈ కింద బ్రహ్మ యంత్రం ఉంటుంది. బ్రహ్మ యంత్రం పైన శివలింగం ఉంటుంది. శివలింగం శిఖరాగ్రంలో స్వామివారు కొలువు తీరి ఉంటారు. ఇక్కడ మాత్రమే స్వామివారి క్షేత్రం రెండు భాగాలుగా ఉంటుంది. ఒకే ఆకారం ఒకే రూపంలో ముగ్గురు త్రిమూర్తులు కలిసి ఉన్నటువంటి క్షేత్రం కాబట్టి కార్తీక మాసంలో మనం ఇక్కడ వ్రతం చేసుకుంటే చాలా చాలా మనకి మంచి జరుగుతుంది, అనుకున్న కోరికలు అనేవి నెరవేరుతూ ఉంటాయండి. పీఠానికి ఆగ్నేయంలో గణపతి, నైరుతిలో సూర్యుడు, వాయువ్యంలో అమ్మవారు, ఈశాన్యంలో పరమేశ్వరుడు ఉంటారు. కాబట్టి ఈ క్షేత్రాన్ని పంచాయతన క్షేత్రము అంటారండి. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ కూడా చేస్తారు. గిరి ప్రదక్షిణ అనేది రత్నగిరి, సత్యగిరి రెండు గిరులను కలుపుతూ దాదాపు ఒక 9.5 కిలోమీటర్ల మేర ఉంటుంది. ఈ తర్వాత గుడి నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం ఉంటుంది. స్వామివారిని మనం దర్శించుకోవాలి. గుడిలోకి ఫోన్స్ అనేవి ఎలా ఉండవు కాబట్టి నేను మిగతాదంతా చూపించలేదండి. ఇది మాత్రం బయట ఇక్కడ ఫోన్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ మనం వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. అలాగే స్వామివారి యంత్రం బ్రహ్మ యంత్రం అన్నమాట చూపించాను కదా నేను, ఆ విధంగా ఉంటుంది. దాన్ని వారణాసిలో ఒక సిద్ధుడికి స్వామివారి కల్లో కనిపించి గీయించారండి. ఆ యంత్రాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. తర్వాత ఇక్కడ బయట ఈ షెడ్ ఉంటుంది. ఈ షెడ్లో అందరూ కూర్చుని ప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు. ఇది సన్డైల్ అండి, సూర్య గడియారం అన్నమాట. ఈ క్షేత్రంలో మాత్రమే ఉంటుంది. ఈ క్షేత్రం ప్రత్యేకత ఇది. దీంతో మనం సూర్యుని యొక్క గమనాన్ని, గడియారం క్యాలిక్యులేషన్స్ని చేయొచ్చు. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః.